Right right Rajesh ఉన్నారు కెనడా నుంచి. రాజేష్ గారు, హలో.
నమస్తే అండి, మీకు ప్యానెల్లో ఉన్న వాళ్ళందరికీ నమస్తే అండి.
Yeah yeah
sir, ఒక క్విక్ క్వశ్చన్ అండి మీకు. సో ఇప్పుడు కాంగ్రెస్ గవర్నమెంట్ కూడా మేము చూసామండి ఇనిషియల్గా. సో వాళ్ళు చాలా స్కాములు చేసి టూ జీ కానీ చాలా స్కామ్స్ చేసేసి వాళ్ళని ప్రభుత్వం నుంచి దించేసాం. సో వాళ్ళ పరిపాలన అలా ఉండడం ఉండ ఉండడం వల్ల వాళ్ళని బయటికి తీసేసామండి. ఇప్పుడు బీజేపీ ఏం చేస్తుందంటే, ఇక్కడ స్కామ్లు ఏమో పక్కన పెట్టండి, అవుతున్నాయా అవట్లేదో వేరే గవర్నమెంట్ వస్తే తెలుస్తుంది. కానీ మీరేం చేస్తున్నారంటే ఎవరైతే బీజేపీకి వ్యతిరేకిస్తున్నారో వాళ్ళందరినీ ఒక టార్గెటింగ్ చేసేసి వాళ్ళని చేస్తున్నారు. ఎస్పెషల్లీ రీసెంట్గా తీసుకుంటే అరవింద్ కేజ్రీవాల్ విషయంలో కూడా whatever was happening was total brutal అండి. యాక్చువల్లీ మీరు, నేను ఒకటే చెప్తానండి,
Luxury is now becoming a need rather than something that you aspire to be. So that is adding a lot of fuel. Obviously, government has played a vital role in it.
In a city like Mumbai, a luxury home may be something upwards of rupees ten crores. Uh, in city like Delhi, again, maybe something upwards of eight, nine crores. But in Bangalore, we typically define a luxury home, anything which is upwards of about three crores.
It's a combination of increased wealth, availability of more luxurious homes, and simultaneously the overall economy doing better.
This and more. Streaming on News nine Plus.
ఆయన ఏం చేశాడు అని ఎంత ఎతుకుతున్నా గొటాలా అయింది గొటాలా అయిందంటే ఆ వాట్సాప్ స్టేటస్లో లేదంటే వాట్సాప్లో ఎవరో మెసేజ్ పెట్టారు. కానీ ఒక ట్రాన్సాక్షన్ చూపించుకున్నా అది ఎలక్షన్ టైంలో ఆయన గొంతు నొక్కేయడానికి ప్రయత్నిస్తున్నారు అన్నట్టు అనిపిస్తుందండి. అనిపించడం కాదు, అందరికీ అనిపి తెలిసిన సత్యమే అది. అది ఫస్ట్ పాయింట్ అండి. మీకు ఒక చిన్న సజెషన్ కూడా ఇస్తున్నానండి. అది అది బీజేపీ పెద్దలు గుర్తుంచుకోవాలని కూడా చెప్తున్నాను. ఎప్పుడైనా చీమలు చచ్చిపోయిన తర్వాత పక్షుల్ని పక్షులు వాటిని తింటాయండి. కానీ పక్షి చచ్చిపోయినప్పుడు చీమలు వాటిని తింటాయండి. ఇప్పుడు మీ సమయం కనుక మీరు ఏదే ఏది నచ్చితే అది చేస్తున్నారు. రేపు మీ సమయం వస్తే మీ మీకేం జరుగుద్దో మీ ఊహకే వదిలేస్తున్నానండి నేను ఈ విషయాన్ని. సేయింగ్ that కొన్ని విషయాల్లో బీజేపీని మేము తప్పు పట్టట్లేదండి. రోడ్స్ కానీ, ట్రైన్ వేస్ కానీ, లేదంటే ఇంటర్నేషనల్ అఫైర్స్ కానీ, they are good. But ఇలాంటి చీప్ పాలిటిక్స్ చేయడం అనేది కరెక్ట్ కాదని నా అభిప్రాయం అండి. Saying that I'm ending my question here.
right right yeah
I would like to hear from you అండి. Thanks so much.
యా రాజేష్ గారు, ఇప్పుడు అరవింద్ కేజ్రీవాల్ విషయాన్ని తీసుకుంటే, ఢిల్లీ లిక్కర్ స్కామ్ తీసుకుంటే, అంటే నేను ఒక రెండు మూడు సెంటెన్సెస్లో I try to summarize. Delhi liquor scam ఏంటంటే, మొదటి trigger point, they have changed a policy. Second trigger point, నేను కావాలంటే మీరు నా వాట్సాప్ నెంబర్ తీసుకోండి, I will share with you the F I R of C B I. పద్నాలుగు మందిని అక్యూజ్డ్ కింద చేశారు. చేసినప్పుడు వాళ్ళు సిబిఐ ఎఫ్ఐఆర్లో చాలా కేటగారికల్ కొన్ని పాయింట్స్ మెన్షన్ చేశారు. నేను I just read out. Tender అయిన తర్వాత post tender awarded they have change the guidelines. ఇప్పుడు టెండర్ ఎల్ వన్కి వచ్చింది అనుకోండి, ఎగ్జాంపుల్ చెప్తున్నాను, ఒక కంపెనీ ఏకి వచ్చింది, బీకి రాలేదు. So B had to forgo the E M D, whatever earnest money deposit, but they have changed the condition and given that money back, and also they have given the order to B. ఎంత ఫూలిష్గా ఉంది చెప్పండి ఇప్పుడు నేను చెప్పిన argument. And that's that's exactly happened. ఇప్పుడు ఇది అరవింద్ కేజ్రీవాల్కి కానీ, మనీష్ సిసోడియాకి కానీ, సత్యేంద్ర జైన్కి కానీ అసలు ఏం సంబంధం లేదు, లేకుండానే ఇది జరిగింది అని ఎవరైనా అనుకుంటే వాళ్ళని అమాయకులు అనాలా లేకుంటే వాళ్ళు ఇంకేమన్నా అనాలా నాకు తెలియదు. ఇది ఒక ఎగ్జాంపుల్. ఇట్లాంటి ఒక ఏడెనిమిది ఇంపార్టెంట్ పాయింట్స్ ఆ ఎఫ్ఐఆర్లోనే ఉన్నాయి. వాళ్ళు కన్స్ P M L Act section three and P M L Act section four ప్రకారము కవిత అరెస్ట్ అయింది. సెక్షన్ త్రీ కేటగారికల్లీ సేస్, మీరు చాలా చ మీరు ఇంటర్నెట్లో కొడితే మీకు అర్థమైపోతుంది పిఎల్ఎంఎల్ పిఎంఎల్ఏ యాక్ట్ ఏం చెప్తుంది అనేది. వాళ్ళు ఏం చేశారు, క్రిమినల్ కన్స్పైరసీ అంటే they have changed a policy in order to benefit a cartel of five companies. రెండు వేల ఇరవై రెండులో రెండు వేల ఇరవై రెండు ఏప్రిల్లో ఒక కంపెనీ ఫామ్ అవుతుందండి. ఈరోజు కంపెనీ ఫామ్ అవుతుంది. రెండు వేల ఇరవై రెండు ఏప్రిల్లోనే ఆ కంపెనీకి ఒక ఆర్డర్ వస్తుంది. ఆ కంపెనీ ఎవరు పెడతారు? అరుణ్ రామచంద్ర పిల్లై అనేట ఆయన పెడతాడు. ఆగస్టులో అది సిబిఐకి పోతుంది కేసు. అంటే దాని అర్థం ఏంటంటే ఒక కంపెనీ ఇవాళ పెట్టి రేపే ఆర్డర్ వస్తుందా? అది కూడా గవర్నమెంట్ ఢిల్లీలో, తెలంగాణ నుంచి ఒక కంపెనీ ఇక్కడ పెట్టి అక్కడికి వెళ్ళి వాళ్ళు ఆర్డర్ తెచ్చుకోవాలి, రైట్? ఇక్కడ మీకు ఒక చిన్న లిక్కర్ షాప్ రావడానికే యాభై యాభై మంది సిండికేట్లు చేసి వేస్తారు, ఏది లాటరీలో రావడానికి. There is no lottery there, they can give it to anybody as they like. ఒక కార్టెల్ ఫామ్ చేసి మొత్తం చేశారు. ఈడీ అని చెప్పింది రెండు వేల ఎనిమిది వందల కోట్ల రూపాయల దీనిలో స్కామ్ జరిగింది, అంతవరకు అంత ఎక్స్టెంట్ గవర్నమెంట్ హ్యాస్ లాస్ట్.
right? So just to summarize my argument, Delhi liquor స్కామ్లో కానీ ఏ స్కామ్లో కానీ, అది కాళేశ్వరం కావచ్చు, Delhi, it's only time being అండి. Every one who has done corruption, Modi గారు చాలా రిపీటెడ్గా చెప్తున్నారు, మేమందరం కూడా దాన్ని ఖచ్చితంగా వింటున్నాం, మేమందరం కూడా దానికి ఫైట్ చేస్తాం, ప్రజా కోర్టులో ఫైట్ చేస్తాము, డెమోక్రటిక్ ప్రాస్పెక్ట్స్లో కోర్టులలో ఫైట్ చేస్తాము, రైట్? మేము చేస్తున్నాం ఇంతకుముందు టూ జీ స్కామ్ కానీ కోల్ స్కామ్ అవన్నీ కూడా కోర్టులలో నుంచి వచ్చాయి. మూడోది, ఖచ్చితంగా వీళ్ళను ఎండగడతాము. ఎవరైతే అవినీతి పరులు ఉన్నారో, అది రాజకీయ అవినీతి పరులైనా అదర్వైజ్ అయినా, రైట్? ఇదే ఇదే కంట్రీలో కదా sir Subrata Subrata Roy got arrested. Who who got is not a politician, right? If somebody has done something wrong, he will definitely has to face that. This is clear.
Right
అంటే ఈ దీని విషయంలో అసలు నో కాంప్రమైజ్, ఎవరేమనుకున్నారు.
రైట్ yeah.